ఒక ధనిక కుటుంబం సముద్ర విహార యాత్రకు బయల్దేరింది. పెద్ద పెద్ద అలలు ఉధృతంగా వచ్చి పడటంతో యాత్ర అనుకోని మలుపు తిరిగింది. రాహుల్ అనే యువకుడు బోటులో నుండి ప్రమాదవశాత్తు సముద్రంలో పడిపోయాడు. అలలు అతన్ని ఎగసిపడేసి అదృష్టవశాత్తు ఒక భారీ చెట్టు దుంగకు పట్టుకుని ప్రాణాలు నిలుపుకున్నాడు. రాత్రంతా అలజడి నడిచిన తరువాత ఆ దుంగ వేరొక దీవికి చేరుకుంది. ఇక్కడ అతనిని ఎవరూ గుర్తించలేదు. తన కుటుంబం హెలికాప్టర్, బోట్ల ద్వారా వెతుకుతున్నా అతని ఆచూకీ దొరకలేదు. రాహుల్ ఒక దివి ఒడ్డుకు చేరుకుని ఇసుకలో స్పృహ లేకుండా పడిపోయి ఉన్నాడు. మెలకువ వచ్చి చూసి తాను చుట్టూ అన్ని వెతికిన మనుషుల జాడ తెలియలేదు. ఒంటరిగా బతకడం కోసం ప్రయత్నించాడు. దీవిలో నీరు తాగి రాళ్లతో అగ్గివేసి పొగ లేపాడు. పొగను చూసి తన కుటుంబం దీవిని గుర్తించగలదని భావించాడు. అయితే ఈ దీవిలో ఒక ఆదివాసీ తెగ నివసిస్తూ ఉండేది. వాళ్లు రాహుల్ను పట్టుకుని తెగ నాయకుని వద్దకు తీసుకెళ్లారు. రాహుల్ తన పరిస్థితిని వివరించి సహాయం చేయమని కోరినా వారికి బాహ్య ప్రపంచం గురించి ఎలాంటి సమాచారం తెలియదు అని సహాయం దొరికే వరకు వారిలో ఒకడిగా అతిథిగా ఉండమని చెప్పారు. ఇంతలో తెగ నాయకుని కుమార్తె ధరణి రాహుల్ను చూసి ఆకర్షితురాలైంది. రాహుల్ కూడా ఆమె అందానికి, మృదు స్వభావానికి మురిసిపోయాడు. ఇద్దరు ఒకరునొకరు ప్రేమించుకున్నారు. వారి మధ్య ప్రేమ ముదిరింది. రోజూ రాహుల్ సముద్ర ఒడ్డున మంటవేసి పొగల ద్వారా సిగ్నల్ ఇవ్వాలని ప్రయత్నిస్తూనే ఉండేవాడు. ఎట్టకేలకు ఒకరోజు రాహుల్ తండ్రి హెలికాప్టర్లో రాహుల్ని వెతుకుతూ అక్కడికి చేరుకున్నాడు. తన తండ్రిని చూసి ఆనందంతో రాహుల్ పరుగెత్తి వెళ్లి కౌగిలించుకున్నాడు. తన తండ్రికి ఆదివాసీ తెగ తనను ఆదుకున్న విషయం చెప్పాడు. ధరణి గురించి తన తండ్రికి చెప్పగా అతను ఆనందంతో వారిద్దరి పెళ్లికి అంగీకరించాడు. అక్కడే సాంప్రదాయంగా వివాహం జరిపించి ధరణిని తన కోడలిగా అంగీకరించాడు. అందరూ కలిసి రాహుల్ సొంత దేశానికి చేరుకుని హ్యాపీగా ఉన్నారు. కొన్నేళ్లకు వారికి ఒక ముద్దుల బాబు జన్మించాడు. తమ బిడ్డను తీసుకుని రాహుల్ తన భార్యతో కలిసి తిరిగి ఆ దీవికి వెళ్లి వారికి తన కొడుకుని చూపించి అప్పటినుండి అందరూ కలిసి సంతోషంగా జీవించారు.